హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మేతి పరోటా, అంటే మెంతి ఆకుతో చపాతీ. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక కట్ట మెంతి కూరని ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. కలపడానికి సరిపడా వాటరు, పాలు, సాల్టు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, అలాగే నూనె. కావాల్సినవి అయితే చూసేసాం కదా. ఇప్పుడు ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గోధుమ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు. పసుపు పసుపు వేయటం వల్ల కలర్ అయితే బాగుంటుంది. అలాగే కొంచెం కారం, పచ్చిమిర్చి ఏమి వేయట్లేదు కాబట్టి కొంచెం కారం. నెక్స్ట్ వచ్చేసి ఒక చిటికెడు గరం మసాలా. ఇప్పుడు ఇవి మొత్తం పిండిలో కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసుకొని తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ ఏమి పోయకుండానే మెంతాకు గోధుమ పిండి కలిసేలాగైతే కలిపేసుకుందాము. ఇలా దీని మొత్తాన్ని కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న కాచి చల్లార్చిన పాలనైతే పోసుకుందాము. ఇలా పాలు పోసి కలపటం వల్ల మనం చేసే పరోటాలు అనేది టేస్ట్ బాగుంటుంది, చాలా స్మూత్గా కూడా వస్తాయి. మీకు ఒకవేళ పాలు వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు. పాలు కానీ పెరుగు కానీ ఏదో ఒకటైతే వేసుకోవచ్చు. పాలు కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకొని, పాలు పోసాం కాబట్టి వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని చపాతీ ఉండలాగా అయితే కలిపేసుకుందాము. మనకి మెంతి కూర అనేది హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా చపాతీ ఉండలాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని చేతిలో ఆయిల్ కూడా పిండిలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పరాటా చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇలా మొత్తం కలిపేసి దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీన్ని బాల్స్ లాగా అయితే చేసేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పీట మీద ఇలా రోల్ చేసుకొని చాక్తో అయితే కట్ చేసుకుందాం.
ఇలా చాక్తో కట్ చేసుకోవడం వల్ల మనకి చేయడం కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం చపాతీ రాయి మీద కొంచెం నూనెను అప్లై చేసుకొని చపాతీ అయితే చేసుకుందాము. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా అయితే దీన్ని రుద్దుకుందాం. దీన్ని వచ్చేసి నేను నార్మల్గా అయితే చేశాను. మడత పెట్టుకొని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం పరాటాను రుద్దిన తర్వాత దాన్ని ఇలా నాలుగు మడతల్లాగా మడత పెట్టేసి మళ్ళీ అయితే రుద్దుకోవాలి. ఇలా చేయటం వల్ల మంచిగా పొరలు పొరలుగా అయితే వస్తాయి. ఇలా మడత పెట్టి చేయటం వల్ల మంచిగా పొరలు పొరలుగా అయితే వస్తాయి. నాలుగు మడతల మీద అయితే ఇలా పరాటా అయితే చేసుకోవాలి. ఇలా పరాటా అయితే రెడీ చేసుకొని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పరోటాను అయితే వేసుకుందాము. మనం దీన్ని నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసాను. ఇలా ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకుందాం. ఇలా మంచిగా రెండు వైపులా కలర్ వచ్చేదాకా అయితే కాల్చుకుందాము. ఇలా రెండు వైపులా మంచిగా కాలింది కదా, ఇప్పుడు దీన్ని వచ్చేసి ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పరోటాను అయితే రెడీ చేసుకుందాము. సేమ్ ఇందాక ఎలా అయితే చేసామో అదేవిధంగా కొంచెం రుద్దుకొని దాన్ని మడత పెట్టేసి ఇలా అయితే చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చే మనం చేసుకున్న పిండిని మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకొని స్టవ్ మీద అయితే కాల్చుకుందాము.
ఇవైతే రెండు మూడు రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆకుకూర తినని పిల్లలకైతే ఇలా చేసి పెట్టచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఈ పరాటా నెయ్యి వేసి అయితే కాలుస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి పరాటా వేసుకొని రెండో వైపుకి తిప్పిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూర ఇష్టపడని పిల్లలకైతే ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అండి. చాలా ఈజీగా టేస్టీగా మేతి పరాటా అయితే రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ నేను వచ్చేసి బఠానీ క్యారెట్ కూర అయితే చేశాను. కూర లేకపోయినా ఒట్టిగా అయినా సరే ఇలా తినేసేయచ్చు. ఇంతే వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.